Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఇంజాపూర్ లో ఉన్నామండి. సాగర్ రోడ్ కి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరంలో వాకబుల్ డిస్టెన్స్ లో ఒక అపార్ట్మెంట్ సేల్ కి వచ్చింది. మనకి అపార్ట్మెంట్ త్రీ సైడ్స్ కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్స్, చాలా పెద్ద రోడ్స్. ఇప్పుడు ఎలా ఉందో మనకి వెంటిలేషన్, ఫ్యూచర్ లో కూడా సేమ్ అలానే ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటివి అయితే రేర్ గా దొరుకుతాయి మనకి. ఈ అపార్ట్మెంట్ టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి సిక్స్ ఫ్లాట్స్ చొప్పున టోటల్ థర్టీ ఫ్లాట్స్ ఉన్నాయండి. అన్ని కూడా eleven hundred S F T east and west facing లో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తానండి. మనకి సాగర్ రోడ్ కి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంది. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకి దగ్గరలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే అకాడమిక్ హై స్కూల్ ఉందండి. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి దగ్గరలో చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అన్నిటి కన్వెంట్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి ఆదిబట్ల టీసీఎస్ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళొచ్చు అండి. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కి అయితే ఓన్లీ థర్టీ మినిట్స్ వెళ్ళొచ్చు. ఈ బిల్డర్ మనకు ఒక బెస్ట్ ఆఫర్ ఇచ్చారండి. అదేంటంటే మనం వన్ లాక్ పే చేసినట్లయితే మీ రిమైనింగ్ మొత్తం కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు. కండిషన్ ఏంటంటే మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇదైతే చాలా బెస్ట్ అవకాశం. అలాగే మనం ఇప్పుడు లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. మనకి త్రీ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ అండి. మనకి త్రీ సైడ్స్ కూడా గేట్స్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ సైడ్ రెండు గేట్లు ఇచ్చారు. మనకి ఆ రోడ్డుకి అక్కడ గేట్ ఉందండి. అలాగే మనకి ఇక్కడ సైడ్ ఇంకొక గేట్ ఉంది. మొత్తం కూడా ఫోర్ గేట్స్ ఇచ్చారు. మనకి అపార్ట్మెంట్ కి ఫోర్ సైడ్స్ కూడా లెవెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. మనకి మామూలుగా స్టాండర్డ్ బిల్డింగ్ అయితే ఓన్లీ ముందు సైడ్ టెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఇస్తారు. మనకి త్రీ సైడ్స్ కూడా ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ ఇస్తారు. వీళ్ళు మాత్రం మనకి హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ ఉండాలి. వీళ్ళు మాత్రం మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా లెవెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. చూడండి, త్రీ సైడ్స్ రోడ్స్ ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్స్. దాంతో పాటు లెవెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. టోటల్ మనకి ఫార్టీ వన్ ఫీట్ అవుతుంది. దీనివల్ల వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే కాదు ఫ్యూచర్ లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పవర్ బ్యాకప్ వస్తుంది. ఇదంతా పార్కింగ్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. కార్ పార్కింగ్ తో పాటు మనకి బైక్ పార్కింగ్ కూడా ఇస్తున్నారు. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్.
చూడండి, గ్రీనరీ కోసం కూడా మనకి త్రీ సైడ్స్ ఇచ్చారండి. మనకి టూ సంప్స్ ఇచ్చారు. దాంతో పాటు మనకి ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది. మంజూరు వాటర్ కనెక్షన్ ఉందండి. మనకి డైలీ కూడా మంజూరు వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు లిఫ్ట్ చూద్దాం. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. చూడండి, లిఫ్ట్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్, కానీ మనకి ఎయిట్ మెంబర్స్ వెళ్ళొచ్చు ఈజీగా. చాలా పెద్దగా వచ్చింది. లిఫ్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. దీనికి ఆపోజిట్ మనకి స్టేర్ కేస్ వచ్చాయి. మనకి ఈచ్ ఫ్లోర్ కి వచ్చేసి సిక్స్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ వచ్చింది, ఇక్కడ స్టేర్ కేస్ వచ్చిందండి. మొత్తం కూడా మనకి కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ కారిడార్ వచ్చేసి సిక్స్ ఫీట్ ఇచ్చారండి. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయండి. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. ఇందులో ఒకసారి మెయిన్ డోర్ చూడండి, టేక్ డోర్ ఇచ్చారు. ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయింది, చాలా స్టాండర్డ్ గా ఉంది. అలాగే అంతే గ్రాండ్ గా ఇచ్చారండి మెయిన్ డోర్ అయితే. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, హాల్ లో టూ విండోస్ వచ్చాయి. అన్ని విండోస్ లో మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ కూడా ఇచ్చారండి, సేఫ్టీ వీల్స్ కూడా ఇచ్చారు. విండోస్ అయితే చాలా పెద్దగా వచ్చినాయి. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. మన టీవీ దగ్గర మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చిందండి. డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. చూడండి, ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. కిచెన్ లో మాత్రం త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకు సెల్ఫ్స్ ఇవ్వలేదు, కింద ఇచ్చారు. మనం వుడ్ వర్క్ చేసుకునే ఆప్షన్ లేదండి. వుడ్ వర్క్ చేసుకుని మాత్రం చాలా బాగుంటుంది. పక్కన వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చింది. ఇక్కడ ట్యాప్ వస్తుందండి. చూడండి, ఇక్కడ ట్యాప్ ఇచ్చారు. ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ లో ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. చూడండి, టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అలాగే ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. నేను బెడ్రూమ్ సైజెస్ అన్ని కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా విండో వచ్చింది. ఈ అపార్ట్మెంట్ కి ఏంటంటే మనకి త్రీ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఇది అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. అటాచ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇచ్చారు. మనకి కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఇచ్చారండి, రెండు ఇచ్చారు. చెప్పాను కదా, అన్ని కూడా మనకి ట్యాప్స్ చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. మనకి ఫ్లాట్ అయితే కంప్లీట్ అయిందండి, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత వచ్చిందండి, కొంచెం చిన్నగా ఉంది అంతే. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. మనం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు, వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి. ఇప్పుడైతే మనం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూసాం కదా, దీనికి ఆపోజిట్ లో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంది. అది కూడా ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం పదండి. దీనికి ఆపోజిట్ లో మనకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంది, చూద్దాం రండి. చూడండి, ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. దీంట్లో మనకి హాల్ లో టూ విండోస్ వచ్చాయి. ఇది కొంచెం ప్లాన్ వేరే వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. ఇది వచ్చేసి కిచెన్. మనకి ఈస్ట్ వెస్ట్ సేమ్ వచ్చాయండి, కొంచెం డిఫరెంట్ ఉంది అంతే. చూడండి, కిచెన్ చాలా పెద్దగా వచ్చింది. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్స్ అన్ని కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇందులో బాల్కనీ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చింది. చూడండి, బాల్కనీ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. మనకి ఇక్కడ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి త్రీ సైడ్స్ రోడ్స్ అండి. ఇది వచ్చేసి మనకి అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్. చూడండి, కంప్లీట్ గా డెవలప్మెంట్స్ అయిపోయినాయి. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి హాల్ నుంచి లోపల రాగానే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా మనకి కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, చాలా హైట్ లో ఇచ్చారు ఇది కూడా. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మనకి చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఇప్పుడైతే మనం east facing plot, west facing plot చూసాం కదా. ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. హైవేకి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంది, కనిపిస్తలేదో చూద్దామండి. అలాగే మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. చూడండి, అన్ని అపార్ట్మెంట్ హౌసెస్ ఉన్నాయి. చూడండి ఎంత డెవలప్ అయిందో. మనకి మెయిన్ రోడ్ కి ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ చెప్పాను కదా, త్రీ హండ్రెడ్ మీటర్స్ అని. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. కాకపోతే మనకి ఈ చెట్లకు అవతల సైడ్ ఉంటుంది, ఇక్కడ కనిపించట్లేదు. చూడండి, అక్కడి నుంచి కనిపిస్తుంది. చూడండి, మనకి దగ్గరలోనే చాలా పెద్ద అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లో ఉంది. చూడండి, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదండి. ఫ్లాట్ అయితే లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి అపార్ట్మెంట్ కి త్రీ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. మనకి ఫ్యూచర్ లో కూడా సేమ్ ఇప్పుడు ఎలా ఉందో ఫ్యూచర్ లో కూడా సేమ్ అలానే ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు.
అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అండి. ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తాను. ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుంది. కార్ పార్కింగ్ తో పాటు మనకి బైక్ పార్కింగ్ కూడా ఇస్తున్నారు. అలాగే లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. అలాగే మనకి పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇందులో twenty four hours C C camera surveillance ఉంటుంది. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుందండి. మనకి ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది, మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. డైలీ కూడా మనకి మంజీరా వాటర్ వస్తుంది. ఇందులో చాలా వరకు సేల్ అయిపోయినాయండి. ఓన్లీ కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. ఇప్పుడు మనం లోన్ విషయం చూసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఇప్పిస్తున్నారు. మీరు వన్ లాక్ పే చేస్తే రిమైనింగ్ అంతా కూడా లోన్ వచ్చేస్తుంది. ఇదైతే చాలా బెస్ట్ అవకాశం అండి. చాలా మంది అడిగారు నాకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తే చెప్పండి అని. ఇప్పుడైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ లోన్ వచ్చే ప్రాపర్టీ వచ్చింది కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకి ఎక్కువ ఎస్ఎఫ్టీ లో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. దాంతో పాటు మనకి హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే ఈ అపార్ట్మెంట్ కి అయితే ఇంకొక బెస్ట్ ఏంటంటే మనకి త్రీ సైడ్స్ రోడ్స్ ఉన్నాయండి. ఇది చాలా బెస్ట్ అవకాశం. అలాగే మనకి super markets, hospitals, shopping malls అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. తనకు కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.